హలో హలో అందరికీ, welcome to Sameera kitchen and vlogs. ఇవాళ బీరకాయ పచ్చిరొయ్యల కర్రీ చూద్దామండి. చాలా బాగుంటుంది, బాడీకి కూడా చాలా కూలింగ్ బీరకాయ వల్ల. ఫస్ట్గా బాండి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. పచ్చిరొయ్యలు వేసుకొని చక్కగా వేపుకోవాలండి. ఒక్క 4 మినిట్స్ వేపుకోవాలండి హై ఫ్లేమ్ మీదే. తర్వాత ఒక 2 spoons ginger garlic paste add చేసుకోవాలండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత ఒక్క 2 to 3 minutes మళ్ళీ కలుపుకోవాలండి చక్కగా రొయ్యలకి పట్టేలాగా. అవి వేపిన తర్వాత వెంటనే ఒక్క 2 ఆనియన్స్ అండి, చిన్నవైతే 2, పెద్దదైతే ఒకటి చాలండి, యాడ్ చేసుకోవాలండి ఆనియన్ పీసెస్. దాంతోపాటుగా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గుతుందండి ఉల్లిపాయ అనేది. కొంచెం ఒక్క టేస్ట్కి అకార్డింగ్ టు టేస్ట్ కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలండి ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి. ఒక 2 మినిట్స్ తర్వాత పసుపు కారం కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు కారం యాడ్ చేసుకొని చక్కగా వేయించాలండి. కారం వేయగానే అడుగు అంటుకుంటుందండి, అలా అవ్వకుండా కదుపుతూనే ఉండాలండి. చక్కగా కదిపిన తర్వాత మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీ చాలా సింపుల్, చాలా టేస్టీ. బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కదుపుకోవాలండి. కారం అన్నిటికీ పట్టే విధంగా ఉప్పు కారం పసుపు ముక్కలన్నిటికీ పట్టే విధంగా బీరకాయ ముక్కల్ని చక్కగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మూత వేసుకొని సిమ్లో పెట్టుకుంటే ఒక 6 to 8 minutes పెట్టుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ మూత వేసి వదిలేయాలండి. చక్కగా మగ్గిపోయి బీరకాయలోంచి చక్కటి వాటర్ ఎక్కువ వస్తుందండి. అది బీరకాయ అంటేనే ఎక్కువ వాటర్ కంటెంట్ వెజిటేబుల్ కదండి, చాలా వాటర్ వచ్చేస్తుంది దాంట్లోంచే. ముందుగా మనం ఎప్పుడు వాటర్ పోయకూడదండి. ఆనపకాయ ఒకటి, సొరకాయ ఒకటి, బీరకాయ ఒకటి, ఇటువంటి వాటికి వాటర్ ఎప్పుడు మనం పోయకూడదండి. అది ఉడుకుతున్నప్పుడే చాలా వాటర్ రిలీజ్ చేస్తుంది, ఆ వాటర్తోనే కుక్ అవుద్దండి. చక్కగా కుక్ అయిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఒక్క చిన్న గ్లాస్తో, గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి, పెద్ద గ్లాస్ కాదు, చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోండి. ఏదైనా ఇంకొంచెం ఉన్నా ఉడికిపోతుందండి. దాంట్లో ఒక 2 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోండి. ముందుగా ఎప్పుడు పచ్చిమిరపకాయ వేయకూడదండి, లాస్ట్లోనే వేయాలి. మంచి టేస్ట్ ఉంటుందండి. ఆ మిర్చి తిన్నప్పుడు కూడా రైస్లో చాలా బాగుంటుంది. ఒక్క 5 మినిట్స్ వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పెడితే కర్రీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Me support నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కావాలి. నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నేను మంచి మంచి రెసిపీస్తో వస్తాను. Thank you so much.